నమస్కారం. RAMANJANEYULU యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ యొక్క లైక్ మా ఛానల్కి ఎంతో పెద్ద సపోర్ట్ చేస్తుంది. అట్లానే బెల్ ఐకాన్ని టచ్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేయండి. ఈరోజు నేను చెప్పే కాన్సెప్ట్ అరిషడ్ వర్గాలు మన జీవితంలో ఏ రకంగా ఇబ్బంది చేస్తాయని తెలుసుకుందాం. మరి ఇవి అరిషడ్ వర్గాలు అనగా కామము, క్రోధము, లోభము, మోహము, మదమాశ్చర్యాలకి అరిషడ్ వర్గాలు జీర్ణ వ్యవస్థకి రెండో సగభాగానికి చెందిన సమస్యలన్నీ అరిషడ్ వర్గాలకి అనుసంధానించబడినవి. మనలో ఏవైతే అరిషడ్ వర్గాలు దాగి ఉన్నాయో సరిగా అలాంటి వ్యక్తులే మన జీవితంలో తారాసపడతారు. దోషాలు విశ్లేషణ చేసి ఆయా దోషాలు మనలో లేకుండా చూసుకోవాలి. మన జీవిత ధ్యేయం ప్రకారం మన స్వీయ ఆత్మ ప్రగతికి, ఆనందానికి చేయవలసిన మాత్రమే చేస్తున్నప్పుడు ఏదైతే చెడు మనం తొలగించుకున్నామో దానికి అదే సహజంగా తొలగిపోతుంది. మరి ఈ అరిషడ్ వర్గాలు ఒక పాలు మాత్రమే కలిగి ఉండి వాటిని ఉపయోగించుకునేది స్వీయ ఆత్మ ప్రగతికి, సమాజ ఆత్మ ప్రగతికి వాడినప్పుడు అది మనకు శోభాయనంగా ఉంటుంది. మరి ఈ సమస్యలు ఎట్లా వస్తాయంటే తల వెంట్రుకల సమస్యలు కానీ, గోళ్ళకి మొదలైన ఇబ్బందుల నుండి ఈ సమస్యలు వస్తాయి. వీటిని ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలంటే అరిషడ్ వర్గాల పుస్తకం తెప్పించుకొని మనం చదివితే ఇంకా ఎంతో జ్ఞానం మనకు అందుద్ది. ఇది అందుబాటులో ఉంది. Thank you masters.